హాయ్ అండి, నమస్తే. మీకు buragunju అంటే తెలుసా? ఒకవేళ తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి. buragunju మీకు ఎక్కడ దొరికినా కానీ అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. ఎందుకంటే ఇందులోని ఫుల్గా ఫైబర్ కంటెంట్ ఉంటుంది, అలానే వాటర్ కూడా ఉంటుంది. ఇది తీసుకోవడం వలన బాడీకి చాలా మంచిది. అలానే మీకు ఇక్కడ చూపిస్తున్న buragunju అయితే కనుక 20 రూపీస్దండి. ఇది సీజనల్గా దొరుకుతుంది. అలానే చాలా తక్కువగా దొరకడం వలన ఎటువంటి బేరం ఆడకుండాను వచ్చినప్పుడల్లా ఒక 2-3 ప్యాకెట్స్ తీసుకొని అయితే తింటామన్నమాట. ఇది వచ్చేసి ఒక్క నెల వస్తుంది మనకి, అస్తమాను దొరకదు. తాటికాయల్లోని టెంకలు ఉంటాయి కదండి, ఆ టెంకల్ని బద్దలు కొడితే ఇలా buragunju అనేది వస్తుంది. మనము తాటి టెంకల్ని బద్దలు కొట్టకుండా డైరెక్ట్గా మట్టిలోని పాతి పెట్టామంటే కనుక తేగల కింద తయారవుతుంది అనమాట. ఇలా సీజనల్గా రేర్గా ఎటువంటి మందులు కూడా వేయకుండా ఆర్గానిక్గా పండే తేగలు, buragunju, రేగుపళ్ళు ఇటువంటివి తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. మనము ప్యాకెట్ ఐటమ్కి ఎంతైనా కానీ ఖర్చు పెడతాం, కానీ ఇలా ఇంటికి వచ్చి అమ్మే వాటి దగ్గర మాత్రం బేరమాడుతూ ఉంటాం కదా. Thank you for watching.